Hello friends, welcome back to our channel. మీరు వ్యాపార రంగంలో అడుగుపెట్టి మీ జీవితం మార్చుకోవాలని భావిస్తున్నారా? ఉద్యోగాల కోసం ఎదురు చూసి విసిగిపోయారా? అయితే మీ సొంత కాళ్ల మీద నిలబడేందుకు వ్యాపారం అనేది ఒక ఉత్తమ మార్గంగా చెప్పొచ్చు. ప్రస్తుత టెక్నాలజీ ఆధారిత యుగంలో అనేక రకాల వ్యాపారాలు ప్రారంభించడం చాలా సులభంగా మారిపోయింది. అంతేకాదు, ఈ వ్యాపారాల ద్వారా మీరు స్థిరమైన ఆదాయాన్ని కూడా పొందొచ్చు. అలాంటి ఒక అభివృద్ధి చెందుతున్న వ్యాపార ఆలోచన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యాపారం మీకు సంవత్సరంలో 365 రోజులు ఉపాధిని కల్పించగలదు. ఇప్పటి రోజుల్లో స్మార్ట్ ఫోన్ వాడకపోయే వ్యక్తి అంటూ ఎవ్వరు ఉండరని నిశ్చయంగా చెప్పొచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ స్మార్ట్ ఫోన్లే ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఈ ఫోన్లలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువ మంది కంపెనీ సర్వీస్ సెంటర్ల కంటే ప్రైవేట్ మొబైల్ రిపేరింగ్ సెంటర్ల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రైవేట్ సెంటర్లలో తక్కువ ధరకు మంచి సేవలు లభిస్తాయని ప్రజలు విశ్వసిస్తున్నారు. అంతేకాక సమీపంలో ఉండటంతో అవసరమైనప్పుడు సులభంగా సేవలు పొందగలుగుతారు. మీరు కూడా దీన్ని ఒక అవకాశంగా మార్చుకోవచ్చు. దాన్ని అందిపుచ్చుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సెట్విన్ సంస్థ జంట నగరాల్లో నిరుద్యోగ యువతకు వివిధ ఉపాధి శిక్షణ కోర్సులను అందిస్తోంది. ఈ కోర్సులు పూర్తి చేసిన తర్వాత వారికి ప్రామాణిక సర్టిఫికెట్లు కూడా జారీ చేస్తారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఒక ప్రధాన కోర్స్ మొబైల్ సర్వీసింగ్ కోర్స్. ఈ కోర్సు నేర్చుకోవడం ద్వారా మీరు నేరుగా మొబైల్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు, లేదా మీరు సొంతంగా మొబైల్ రిపేరింగ్ సెంటర్ ఏర్పాటు చేయొచ్చు. ఈ మొబైల్ సర్వీసింగ్ కోర్స్ చేయడానికి కేవలం 2,500 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. మొత్తం 3 నెలలు మాత్రమే. దీనికి ఎటువంటి విద్యార్హత అవసరం లేదు. 10th pass అయినా లేదా ఫెయిల్ అయినా కూడా ఎవరైనా ఈ కోర్సు చేయొచ్చు. అయితే ప్రాథమిక స్థాయిలో చదువు మీద అవగాహన ఉండాలి. కోర్సు పూర్తయిన తర్వాత సెట్విన్ సంస్థ ద్వారా సర్టిఫికేట్ అందజేస్తారు. ఈ సర్టిఫికేట్ ఆధారంగా మీరు మొబైల్ కంపెనీలో ఉద్యోగాన్ని పొందొచ్చు, లేదా సొంతంగా వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. మీరు ఒక మొబైల్ రిపేర్ సెంటర్ ప్రారంభిస్తే రోజు మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అలాగే మొబైల్ ఫోన్లు, యాక్సెసరీస్ కూడా అమ్మే ద్వారా అదనపు ఆదాయాన్ని మీరు పొందొచ్చు. ఉదాహరణకు మొబైల్ గ్లాస్ కవర్లు, మొబైల్ బ్యాక్ కవర్లు, బ్లూటూత్ హెడ్ ఫోన్లు, ఛార్జర్లు, కేబుళ్లు వంటి వివిధ ఉపకరణాలను విక్రయించడం ద్వారా మంచి లాభాలను పొందొచ్చు. నేటి ఆధునిక జీవన శైలిలో మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరి అవసరంగా మారిపోయింది. ఎంతో ఖరీదైన ఫోన్లను కొనుగోలు చేసిన చిన్న అజాగ్రత్త వల్ల డిస్ప్లే పగిలిపోవడం, ఇతర సమస్యలు రావడం సర్వసాధారణం. ప్రొటెక్టర్లు వంటి యాక్సెసరీస్ అవసరమవుతాయి. ఈ అవసరాన్ని గుర్తించిన ఏలూరుకు చెందిన మనోజ్ అనే యువకుడు మొబైల్ యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభించి మంచి విజయం సాధించాడు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు రైతు బజార్ వద్ద ప్రారంభించిన మనోజ్ యొక్క షాప్లో మార్కెట్ ధరల కంటే కూడా తక్కువ ధరలకే మొబైల్ యాక్సెసరీస్ అందుబాటులో ఉంటున్నాయి. ఈ విధంగా మొబైల్ సర్వీసింగ్ వ్యాపారం ఒక మంచి ఆదాయ మార్గమే కాకుండా స్వతంత్ర జీవితం కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి మంచి మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.